ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు శనివారం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన తిరుమలలో శ్రీవారి దర్శనం ఎలా జరుగుతోంది, ఎంత టైం పడుతోంది, ఎంతమందికి దర్శనం కలిగింది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయటం మర్చిపోకండి. మరియు TTD వారి ప్రతిరోజు అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిన్న శుక్రవారం అక్టోబర్ పదిహేడవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య అరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు. ఇప్పుడు ఈరోజు శనివారం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ఇరవై కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు పది నుండి పన్నెండు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు నాలుగు నుండి ఆరు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు రెండు నుండి నాలుగు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. గమనిక, ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు.
అక్టోబర్ పద్దెనిమిదవ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్లు అక్టోబర్ పదిహేడవ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం ఒకటి గంటల నుండి ఇచ్చారు.
ప్రతిరోజు టోకెన్ల కోటా పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం ఒకటి లేదా రెండు గంటలకే ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మీ ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకుని వెళ్ళండి. అయితే టోకెన్లు ఎప్పుడు అయిపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది. అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే కృష్ణతేజ వద్ద ఉన్న క్యూ లైన్ నుండైతే మీరు ఎంటర్ అవ్వచ్చు.
ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్ళాలి. అలాగే మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయలు టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనమైతే చేసుకోవచ్చు.
tirumala Tirupati జనవరి నెల దర్శన కోటా విడుదల వివరాలు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకు సంబంధించి TTD విడుదల చేయు వివిధ దర్శనాల గదుల కోటా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు, అంగప్రదక్షిణ టోకెన్లకు సంబంధించిన జనవరి నెల కోటాను అక్టోబర్ పంతొమ్మిదిన ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందినవారు అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు మనీ చెల్లించిన వారికి టికెట్లు మంజూరవుతాయి. ఇరవై మూడున ఆర్జిత సేవా టికెట్ల విడుదల, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవా టికెట్లను ఇరవై మూడున ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్ల కోటాను ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయనున్నారు. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇరవై ఐదున ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఇరవై ఐదున ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల తిరుపతిలలో గదుల కోటాను ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. W W W dot T T D Devasthanams dot A P dot G O V dot in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని కోరడమైనది.
మీకు ఇంకా తిరుమల తిరుపతికి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు. డైలీ TTD వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.